మన పిఠాపురానికే హైలైట్ సుబ్బారావు గారి బొబ్బట్టు. అవునండి బాబు, ఇది నిజమండి. ఏమండోయ్, అందరికీ నమస్కారం అండి. నేను మీ తెలుగింటి అబ్బాయి, godavarijilla. మన పిఠాపురంలో అరవై సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ bobbatlu ఇంత హిస్టరీ ఉందంటే మీరు నమ్ముతారా? అవునండి, bobbatlu Subbarao గారు అంటే ఎంతో ఫేమస్ అండి. ఎందుకంటే అరవై సంవత్సరాల చరిత్ర నుంచి సుమారుగా వాళ్ళ నాన్నగారి కాలం నుంచి కూడా ఇప్పుడు నేటి మన జనరేషన్ లో అయితే వాళ్ళ తనయుడు గురుస్వామి గారు అయితే ఇప్పుడు ఈ వ్యాపారం అయితే నడుపుతున్నారు. మరి ఇక్కడ స్పెషల్ ఏంటంటే మనకి నేతి bobbatlu అలాగే మినపట్లు అయితే బాగా ఫేమస్. ఇక్కడైతే ఎప్పుడు నిత్యం క్రౌడ్ అయితే అలా ఉంటా ఉంటది. పొయ్యి మించి దిగిన వెంటనే తీసుకోవాలి. మా బాండు బాబు నేనైతే ఈ రోజు మరి ఇక్కడికైతే వచ్చాం. ఫస్ట్ bobbatlu అయితే రెడీగా లేవని మేమిద్దరైతే మినపట్లు అయితే తిన్నాం. మినపట్లు అయితే చాలా బాగున్నాయి. మా బాండు బాబు కూడా బాగా నచ్చాయి. ఈ bobbatlu బండి అయితే మా సుబ్బారావు గారి బండి మన పిఠాపురం బంగారం కొట్లు వీధి దత్తాత్రేయ స్వామివారి గుడికి వెళ్ళే రోడ్లో ఉంటది. ఈ రీల్ ని ఎవరికి షేర్ చేయాలో తెలుసు కదా. bobbatlu ఎవరైతే మీ బ్యాచ్ లో ఎవరు ఉన్నారో వాళ్ళకైతే షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేటెడ్ వీడియోస్ కోసం మన తెలుగింటి అబ్బాయి godavarijilla YouTube, instagram.